అంతర్జాతీయ నౌకా సమీక్షకు సిద్ధమవుతున్న విశాఖ కొత్త అందాలు సంతరించుకుంటోంది. రహదారులను అద్దంలా తీర్చిదిద్దారు. నడకదారులు సహా పచ్చని మొక్కలతో సాగర్ తీరం హరితహారంలా మారింది.
సాగర తీరం, ఎత్తైన కొండలు, పచ్చని చెట్లతో ఆహ్లాదానికే మారుపేరుగా నిలిచే విశాఖ నగరం మరింత అందంగా తయారైంది. ఫిబ్రవరి నాలుగు నుంచి విశాఖలో నిర్వహించనున్న అంతర్జాతీయ నౌకా సమీక్ష కోసం నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రహదారులకు ఇరువైపులా మధ్యలో అందమైన మొక్కలను నాటారు. రహదార్ల వెంబడి నడకదార్లను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బీచ్ రోడ్డును అందంగా ముస్తాబు చేస్తున్నారు. అందమైన చిత్రాలతో గోడలకు కొత్త కళను తీసుకువచ్చారు. పార్కులు, ఉద్యానవనాలపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. కైలాసగిరి, తేనేటి పార్కు, వుడా పార్కు, కురుసురాను మరింత సుందరంగా మలిచారు. చారిత్రక ప్రాశస్త్యమున్న బౌద్ధ రామాలయం వద్ద ప్రత్యేక వసతులు కల్పించారు. పది కోట్లతో పార్కులు, ఐదు కోట్లతో విమానాశ్రయాన్ని వుడా అభివృద్ధి చేసింది. సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో విశాఖలో సుందరీకరణల పనులు చేపట్టారు. రాత్రివేళలోనూ విద్యుత్ దీపాల వెలుగులో విశాఖ నగరం మెరిసిపోయేలా ఏర్పాట్లు చేశారు. నగరంలోని ప్రధాన కూడళ్లను ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన ఫౌంటైన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.
డైరెక్ట్గా ఐఎఫ్ఆర్కి అసోసియేట్ కాకపోయినా కూడా దాన్ని దాన్నే ఐఎఫ్ఆర్ టైం లైన్ డెడ్ లైన్గా తీసుకుని మనం మిగతా వర్క్ కూడా మనం చేసి అదొక ముప్పై రెండు కోట్లు ఊడాతో ఎప్పటి నుండో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ కూడా ఈ పద్దెనిమిది పాయింట్ మూడు రెండు కోట్లు కోట్లు కాకుండా మిగతా ఒక ముప్పై రెండు మొత్తం యాభై రెండు కోట్లతో మనం క్రమం చేసి ఇవన్నీ కూడా అంటే ఐఎఫ్ఆర్కి అనుసంధానంగా పెట్టుకొని చేయడం జరుగుతుంది.
అంతర్జాతీయ నౌకా సమీక్షకు వివిధ దేశాల అతిథులు విశాఖ రానున్న తరుణంలో వుడా నగరపాలక సంస్థ ఆతిథ్యం అదిరిపోయేలా ఏర్పాట్లు చేస్తోంది.